కాశ్మీర్లో ఉగ్ర ఘాతకం ఉగ్రవాద చర్యలను నిరసిస్తూ 17వ డివిజన్ సిపిఎం శాఖ ఆధ్వర్యంలో అపోలో హాస్పిటల్ ప్రక్కన జక్కా వెంకయ్య భవనం నుంచి ఉగ్రవాదం నశించాలని నినాదాలు చేస్తూ ముత్తుకూరు గేట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ మాదాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రకృతి నీలమైన అందాల కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదుల తుపాకీ మోతకు దేశమంతా దద్దరిల్లింది. ఆ దాడిలో పర్యాటక అనుభూతిని పొందడానికి వెళ్లిన 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రవాద చర్యలు సిపిఎం తీవ్రంగా ఖండిస్తోందని తెలిపారు. ఉగ్రవాద దాడుల్లో చనిపోయిన 26 మందికి సంతాపాన్ని తెలియపరుస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి మత సామరస్యాన్ని, కాపాడండి మత సామరస్యాన్ని.
దేశంలో ఉగ్రవాదం పొంచి ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి ముందే హెచ్చరించింది. అదేవిధంగా మనకి కాశ్మీర్లో ఉగ్రవాదులు 26 మందిని కాల్చి చంపినప్పుడు అందులో ఒకరు ముస్లింలే ఉగ్రవాదులు అని చెప్పి బీజేపీ ప్రచారం చేయటం చాలా దురదృష్టకరం. రెండోది ప్రధానంగా ఈరోజు మన యొక్క సింధూరుకు సంబంధించినటువంటి మనం ప్రయోగించారు. ఆ సింధూరుకు సంబంధించినటువంటి ఉగ్రవాదులను అణిచివేసే క్రమంలో 9 పాకిస్తాన్ దళాలని ధ్వంసం చేసినట్టు మనకి సక్సెస్ అయిందని చెప్పి దేశం మొత్తం మీద కూడా మీడియా పరంగా ప్రచారం చేశారు. అయితే ఎందుకు చేశారు ఈ ప్రచారం, ఎందుకు ఈ 3 రోజులకి యుద్ధం ఆపాల్సి వచ్చిందనంటే పాకిస్తాన్ మధ్య ఇండియా మధ్య ఉన్నటువంటి లక్షల కోట్ల డాలర్లు వ్యాపారాలు మొత్తం కూడా మనకి అమెరికాకి నష్టం జరుగుతుంది కాబట్టి ఇద్దరికి సంబంధించినటువంటి ప్రధానమంత్రులతో చర్చించి వీళ్ళ యొక్క ప్రకటన చేయకముందే మన అమెరికా అధ్యక్షుడు ప్రకటన చేయడం జరిగింది. ఇండియా మధ్య పాకిస్తాన్ మధ్య యుద్ధం మొత్తం కూడా సామరస్యంగా పరిశీలన చేసుకొని రాజీ చేసుకున్నాము కాబట్టి ఈ రేపు నుంచి యుద్ధం జరగని చెప్పి ప్రకటన చేశారు. దాని వెనకాల ఉన్నటువంటి ఇవన్నీ వ్యాపార సంస్థలన్నీ కూడా నష్టపోకుండా ఉండేదానికి, ఆర్థిక వనరులు నిలబెట్టుకునేదానికి భారతదేశంలో ఉగ్రవాదులు పొంచి ఉండి నష్టపోయినా తప్ప ఈ ఉగ్రవాదులను అణిచివేసే దాంట్లో ఎటువంటి చర్యలు తీసుకునేది ఈ ప్రభుత్వం. కాబట్టి ఆ యొక్క తీసుకున్నటువంటి మన అమెరికా అధ్యక్షుడు ఏ నిర్ణయం అయితే తీసుకున్నాడో దాన్ని అమలు చేసే దాంట్లో మోడీ ఈరోజు కీలకంగా ముందడుగేశాడు. అంతేకాకుండా ఈరోజు మతోన్మాదాన్ని ఒక పక్క రెచ్చగొడుతూ ఇండియా మధ్య ఉన్నటువంటి పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఈ యొక్క హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రిస్టియన్ల మధ్య ఈ ఓట్ల శాతాన్ని చీల్చేదానికి ఈ సందర్భంలో ఒక పక్క బీహార్, ఒక పక్క పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఈ విధంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓట్లు రాబట్టుకునేదానికి ఇది ఉపయోగించుకునేదానికి ప్రయత్నం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మేము వ్యక్తం చేస్తా ఉన్నాం మిత్రులారా.
శాఖ కార్యదర్శిని.
గత నెల 22వ తారీఖున కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో యాత్రికులపై జరిగిన తీవ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ, అలాగే మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి ఈరోజు దేశం మొత్తం మీద జరిగేటువంటి సమైక్య యాత్రలో ర్యాలీలో భాగంగా ఈరోజు 17 డివిజన్లో ఈ ర్యాలీ జరుగుతుంది. బీజేపీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని కనుక ఇంకా కొద్ది రోజులు కనుక కొనసాగించుంటే పాకిస్తాన్ అనేటువంటి ఆ ఉగ్రవాద చర్యని, అలాగే ఆక్రమిత కాశ్మీర్ భాగాన్ని కూడా మన సొంతం చేసుకునేటువంటి అవకాశం మనకు ఉండుండేది. కానీ అమెరికా ట్రంప్ జోక్యంతో ఆ కాల్పుల విరమణ చేయడంతో అది ఆగిపోయింది. ఇది ఒక రాజకీయ కుట్రగా మనం అందరం భావించాలి. ఎందుకంటే పాకిస్తాన్ అనే బూచిని చూపించి ఆయన ఈ భారతదేశంలో ప్రధానిగా ఆయన అవతరించాడు. పాకిస్తాన్ అనే సమస్య లేకపోతే నరేంద్ర అంటే మత
22వ తారీఖున పెహల్గాంలో దారుణ దుర్ఘటన జరిగింది. ఉగ్రవాదులు అమాయక పర్యాటకులపైన కాల్పులు జరిపి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఏదైతే ఘటన జరిగిందో, ఘటన జరగడానికి 3 రోజుల ముందు 19వ తారీఖున కాశ్మీర్ పర్యటనకి మన భారత ప్రధాని మోడీ గారు పోవాల్సి ఉంది. ఆ పర్యటనని ఆ రోజు ఆఫ్ చేసుకున్నారంటే దాని అర్థం ముందుగానే ఇంటెలిజెన్స్ వర్గాలు, నిఘా వర్గాల యొక్క సమాచారం ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వానికి ఉన్నా కానీ పర్యాటక ప్రాంతమైన దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చేది పెహల్గాంలో ఏ మాత్రం కూడా రక్షణ ఏర్పాట్లు చేయలే. ఆ విధంగా చేయకపోబట్టి ఉగ్రవాదులు ఆ విధంగా దాడి చేసి 26 మంది పొట్టన పెట్టుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఈ దాడిని భారతీయులందరూ కూడా పూర్తిగా ఖండించి భారతదేశంలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తాం, ఈ అంశం మీద తీసుకుపోయే అన్ని చర్యలకి మద్దతుగా ఉంటామని చెప్పారు. వెంటనే ఉగ్రవాద స్థావరాలపైన, పాకిస్తాన్లో ఉండే స్థావరాలపైన దాడులు చేసి ఆ ఉగ్రవాద స్థావరాలని భస్మీపట్నం చేయడం జరిగింది. అయితే ఎవరైతే భస్మీపట్నం చేశారో ఉగ్రవాదుల యొక్క శిబిరాలని విజయోత్సవం చేసినట్టుగా చేసే ఆ యాత్రలో మీకు నైతిక హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క ఉద్దేశం ఏంటో కూడా అందరూ అర్థం చేసుకో.